జనవరిలో సంక్రాంతి వస్తుంది, డిసెంబర్లో క్రిస్మస్ వస్తుంది, మరి ఫిబ్రవరిలో ఏమొస్తుంది? చాలామంది దీన్ని పట్టించుకోరు. కానీ ప్రపంచవ్యాప్తంగా కుర్రాళ్ళు మాత్రం ఈ నెల కోసం వెయిటింగ్. ఎందుకంటే ఫిబ్రవరిలో valentine's day వస్తుంది. తమ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయటానికి లేదా ప్రేమని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళటానికి ప్రేమికుల రోజును వాడుకుంటారు అమ్మాయిలు, అబ్బాయిలు. ప్రస్తుతం ప్రపంచమంతా ప్రేమికుల రోజు కోసం ఎదురుచూస్తోంది. అయితే ఈ ప్రేమికుల రోజు ఎలా పుట్టింది? valentine అనే ఒక ప్రవర్త ప్రేమికుల రోజు పుట్టడానికి ఆద్యుడు. రెండు వందల డెబ్బై సంవత్సరాల రోమ్ దేశంలో జీవించిన valentine యువతకి ప్రేమ సందేశాలు ఇవ్వటం, ప్రేమ వివాహాలని ప్రోత్సహించటం చేసేవాడు. అదే సమయంలో రోమ్ని పాలిస్తున్న చక్రవర్తి క్లాడియస్ కుమార్తె valentine అభిమానిగా మారటంతో చక్రవర్తికి భయం పట్టుకుంది. దీంతో యువతకి ప్రేమ సందేశాలిచ్చి తప్పుడు దోవ చూపిస్తున్నాడు అన్న నెపంతో వ్యాలంటైన్కు మరణశిక్ష విధించి ఫిబ్రవరి పద్నాలుగున ఉరి తీయించాడు. ఈ ఘటన జరిగిన రెండు దశాబ్దాల తర్వాత అప్పటి పోప్ గెలాసియన్స్ valentine మరణించిన రోజుని ప్రేమికుల రోజుగా ప్రకటించారు. అప్పటి నుంచి ఖండాంతరాలను దాటుకొని ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల పండుగగా జరుపుకునేలా ప్రేమికుల దినోత్సవం వ్యాపించింది. ఏటా ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ప్రేమికులు తమకిష్టమైన కానుకలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున valentines డేని జరుపుకుంటారు. America, Canada, Mexico, United Kingdom, Australia, Bharat, Italy, Denmark, జపాన్లతో ప్రేమికుల దినోత్సవం ఘనంగా జరుగుతుంది. జర్మనీలో ప్రేమికుల రోజున పంది బొమ్మ ఉన్న గ్రీటింగ్ కార్డుని ఇచ్చిపుచ్చుకోవటం శుభసూచికంగా భావిస్తారు. valentine డేకు పంది బొమ్మలకు జర్మనీలో డిమాండ్ ఉంది. అర్జెంటీనాలో విభిన్నంగా జూలై పదమూడు నుంచి ఇరవైవ తేదీ వరకు వారం పాటు valentine వీక్గా జరుపుకుంటారు. కొరియాలో ఏప్రిల్ పద్నాలుగుని వైట్ డేగా భావిస్తూ ప్రేమికుల దినోత్సవం ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ మధ్య ప్రేమికుల దినాన్ని కాకుండా ప్రేమికుల వారాన్ని జరుపుకోవటం ట్రెండింగ్గా మారింది. ఫిబ్రవరి ఏడు నుంచి పద్నాలుగు వరకు వారం రోజుల పాటు valentines వీక్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ముందుగా ఫిబ్రవరి ఏడుని రోజ్ డేగా జరుపుకుంటారు. అంటే ఆ రోజు ప్రేయసి లేదా ప్రియుడికి గులాబీని అందిస్తారు. ఇక ఎనిమిదవ తేదీన ప్రపోజ్ డే, అంటే ఆ రోజు ప్రేయసి లేదా ప్రియుడికి ప్రపోజ్ చేస్తారు. ఒకవేళ ఆ లవ్ని సదరు వ్యక్తి యాక్సెప్ట్ చేస్తే తొమ్మిదవ రోజు చాక్లెట్ డే ఉంటుంది. ఆ రోజు తమ ప్రేయసికి చాక్లెట్లు ఇచ్చి హ్యాపీగా ఉంచుతారు. ఇక పదో తేదీన టెడ్డీ డే, పదకొండున ప్రామిస్ డే, పన్నెండున హగ్ డే, పదమూడున కిస్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక ముఖ్యమైన పద్నాలుగవ తేదీన valentines డేని జరుపుకుంటారు. ఇప్పుడు చాలా దేశాల్లో ప్రేమికులు ఫాలో అవుతున్న ట్రెండ్ ఇదే. valentines డేకి ముందు రోజు వచ్చే కిస్ డేకి ఏటా ప్రాధాన్యం పెరుగుతోంది.
ఈ valentines day సందర్భంగా మరో ముఖ్యమైన విషయాన్ని చెప్పుకోవాలి. అసలు రెండు హృదయాలు ఎలా కలుస్తాయి? అబ్బాయిలో అమ్మాయి కోరుకునేది ఏంటి? అమ్మాయి నుంచి అబ్బాయి ఏం ఆశిస్తాడు? ఇవి తెలుసుకున్నప్పుడే వ్యాలంటైన్స్ డేకి ప్రిపేర్ అవ్వటం ఈజీ అవుతుంది కదా. తాము ఇష్టమైన అబ్బాయిల నుంచి అమ్మాయిలు కొన్ని ఆశిస్తారు, కానీ బయటికి చెప్పరు. అవేంటనేది అబ్బాయిలే తెలుసుకోవాలి. అమ్మాయిల ప్రవర్తన, కంటి సైగల్ని బట్టి అబ్బాయిలు వాటిని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్న అబ్బాయే అసలైన valentine అవుతాడు. అమ్మాయిలు ఎక్కువగా ఎమోషనల్ సపోర్ట్ కోరుకుంటారు. తమ బాధని బయటికి చెప్పకపోయినా ఎలాంటి పరిస్థితుల్లో ఆమె ఉందో అర్థం చేసుకొని ఆమెని ఓదార్చాలి, సపోర్ట్ అందించాలి. ఇదే ఆ అబ్బాయి చేయాల్సిన మొదటి పని. ప్రేమలేఖలు, పుట్టినరోజు లాంటి ముఖ్యమైన తేదీలు గుర్తుపెట్టుకోవడం, బహుమతులు ఇవ్వటం, డేట్కి తీసుకెళ్లటం లాంటి చిన్న చిన్న విషయాలే అమ్మాయిలు ఎక్కువగా ఆకర్షిస్తాయనే విషయాన్ని అబ్బాయిలు మర్చిపోకూడదు. ఇక మరో ముఖ్యమైన విషయం సమయం కేటాయించటం. తమకిష్టమైన అబ్బాయిలతో సమయం గడపాలని, అలా గంటల కొద్దీ కబుర్లు చెప్పాలని, కలిసి చిన్న చిన్న ఇంటి పనులు చేయాలని అమ్మాయిలకు ఉంటుంది. వంట బాగుందని, ఈరోజు అందంగా ఉన్నావు అని ఇచ్చే చిన్న చిన్న కాంప్లిమెంట్స్ను అమ్మాయిలు కోరుకుంటారట. వీటితో పాటు ప్రియుడి నుంచి గౌరవాన్ని ఆశిస్తారు. తమ అభిరుచులు, ఆలోచనలకు విలువిస్తున్నాడో లేదో చూసుకుంటారు. తమ కెరియర్కి సపోర్ట్ చేస్తున్నాడా లేదా వంటి అంశాల్ని కూడా లెక్కలోకి తీసుకుంటారు. సో అమ్మాయికి దగ్గరయ్యే ముందు అబ్బాయిలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అప్పుడే valentine's day సెలబ్రేషన్ వరకు విషయం వస్తుంది. ఇక valentine's day చుట్టూ ఉన్న వివాదాల గురించి కూడా అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశంలో valentine's day నిషేధించాలంటూ ఏళ్లుగా ఉద్యమాలు జరుగుతున్నాయి, డిమాండ్లు వినిపిస్తున్నాయి. విశ్వ హిందూ పరిషత్ లాంటి కొన్ని సంఘాలైతే valentine's day రోజున చేసే హంగామాను చాలామంది చూసే ఉంటారు. జంటలకి పెళ్లిళ్ళు చేయటం, కౌన్సిలింగ్ ఇవ్వటం లాంటివి వీళ్ళు చేస్తుంటారు. వీళ్ళ చర్యలతో ఇబ్బంది పడిన జంటలు చాలానే ఉన్నాయి. బజరంగ్ దళ్, అఖిల భారత విద్యార్థి పరిషత్, శ్రీరామ్ సేన, హిందూ మున్నాని, హిందూ మక్కల్ కచ్చి లాంటి సంస్థలు valentine's day రోజున భారత్లో శాంతి భద్రతలకి విఘాతం కల్పిస్తుంటాయి. అయితే ఇలాంటి నిరసనలు ఎక్కువగా ఉత్తరాదిలోనే కనిపిస్తుంటాయి. ఓ సర్వే ప్రకారం ప్రేమికుల రోజును వ్యతిరేకించే వాళ్ళలో దక్షిణ భారతదేశంలో కంటే ఉత్తరాదిలోనే ఎక్కువ మంది ఉన్నారట. రెండు వేల పన్నెండులో ఉత్తరప్రదేశ్ సీఎంగా అఖిలేష్ యాదవ్ ఉన్నప్పుడు ఫిబ్రవరి పద్నాలుగున మాతృపితృ పూజ నిర్వహించాల్సిందిగా ఆదేశాలిచ్చారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది యూపీ పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక మహారాష్ట్రలో శివసేన పార్టీ ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డేగా నిర్వహిస్తోంది. దేశానికి స్వతంత్రం తెచ్చేందుకు కృషి చేసిన భగత్ సింగ్తో పాటు మరో ఇద్దరికి ఈ రోజునే న్యాయస్థానం మరణశిక్ష విధిస్తున్నట్లు తీర్పు వెల్లడించింది. కాబట్టి సంబరాలు జరుపుకోకుండా బ్లాక్ డే నిర్వహించాలనేది శివసేన డిమాండ్.
ఈ వివాదాల సంగతి పక్కన పెడితే వ్యాలంటైన్స్ డేతో భగ్న ప్రేమికులుగా మారే వ్యక్తులు కూడా ఉంటారు కొందరు. ఎన్నో ఆశలతో ప్రేయసికి I love you చెబుతారు, కానీ ఆమె అంగీకరించదు. నిన్ను నేను అలా చూడలేదు అంటుంది. దీంతో కుర్రాడి గుండె బద్దలవుతుంది. వ్యాలంటైన్స్ వీక్లోనే ఎక్కువగా ఇలాంటి గుండె పగిలే దృశ్యాలు కనిపిస్తుంటాయి. మరి దీనికి విరుగుడేంటి? ఇలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు యాంటీ వ్యాలంటైన్స్ వీక్ కొత్తగా మొదలైంది. పెళ్లి తర్వాత విడాకులు ఎలాగో ప్రేమ తర్వాత పెటాకుల కోసం ఈ యాంటీ valentine వీక్. వినటానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజం. యాంటీ valentine వీక్ అనేది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్. పద్నాలుగవ తేదీ వరకు ప్రేమికులు సంబరాలు చేసుకుంటే పదిహేనవ తేదీ నుంచి లవ్ ఫెయిల్ అయిన భగ్న ప్రేమికులు సంబరాలు చేసుకుంటారన్నమాట. వ్యాలంటైన్స్ వీక్లో kiss day, chocolate day, hug day గురించి మనం చెప్పుకున్నాం కదా. అదేవిధంగా యాంటీ valentine వీక్లో కూడా ఫిబ్రవరి పదిహేను నుంచి ఏడు రోజులకి ఏడు ప్రత్యేకతలు ఉన్నాయి. ఫిబ్రవరి పదిహేను వ్యాలంటైన్స్ వ్యతిరేక వారంలో మొదటి రోజు. భాగస్వామిపై ఉన్న అన్ని పాత పగలు, చిరాకు, పశ్చాత్తాపం వదిలేయటానికి ఈ రోజును కేటాయించారు. పాత జ్ఞాపకాలు మర్చిపోయి ముందుకు సాగటానికే ఇది ప్రారంభం అన్నమాట. దీనికి స్లాబ్ డే అని పేరు. ఈ మధ్య దీన్నే మూవ్ ఆన్ డే అని కూడా పిలుస్తున్నారు. ఇక ఫిబ్రవరి పదహారు కిక్ డే, యాంటీ valentine వీక్లో రెండో రోజు. ఇది కూడా మొదటి రోజు లాంటిదే. ప్రేమ బంధంలో ఉన్న ప్రతికూలతలు, చెడు జ్ఞాపకాల్ని తొలగించే రోజు. యాంటీ valentine వీక్లో మూడో రోజు పర్ఫ్యూమ్ డే. మనపై మనం ప్రేమను పెంచుకునే రోజు ఈ రోజు. మనకు మనమే ఓ అందమైన బహుమతి లేదా పర్ఫ్యూమ్ను బహుమతిగా ఇచ్చుకోవాలి. ఇక నాలుగో రోజును ఫ్లోటింగ్ డే, ఐదో రోజును కన్ఫెషన్ డే, ఆరో రోజును మిస్సింగ్ డే అని పిలుస్తారు. ఇక కీలకమైన ఏడో రోజుకి బ్రేకప్ డే అని పేరు పెట్టారు. ఈ ఆరు రోజుల ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత ఏడో రోజు అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటిన తమ మాజీ భాగస్వామికి శాశ్వతంగా బ్రేకప్ చెప్పటం అన్నమాట. దీంతో యాంటీ valentine వీక్ డే ప్రహసనం పూర్తవుతుంది. ఇది సింపుల్గా valentine's day కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.